జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము డెబ్బై ఒకటవ అనువాదము. అన్ని భోగాలను వదిలి దేనిని కోరక అహంకార మమకారము లేక సంచరించేవాడు శాంతిని పొందుతాడు. భోగ విషయాలన్నిటికీ నిశ్శేషంగా వదులుకొని జీవనమాత్ర చేష్టలు మిగిలి సన్యాసికి పర్యటిస్తాడు. నిస్పృహుడై ఏ కోరిక లేనివాడై, అంటే శరీరం నిలిచి ఉండాలనే కోరిక కూడా లేనివాడై, జీవనముకు మాత్రం అవసరమైన వస్తువులు యందు కూడా ఇవి నావి అన్న భావం లేనివాడు, అహంకారం లేనివాడు, విద్వత్తు మొదలైన కారణముల చేత తనను తాను గొప్పగా భావించని వాడు, ఇటువంటి స్థిరప్రజ్ఞుడు బ్రహ్మవేత్త సర్వం సంసార దుఃఖము తొలగి మోక్షం పొందుతాడు, బ్రహ్మయే అవుతాడు అని అర్థం. అటువంటి జ్ఞాననిష్టను స్తుతిస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. జై శ్రీరామ్.